Hi friends, welcome to Currency Kingdom. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్న కాయిన్లు చూడండి. మీరు హైదరాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళాలనుకునే వాళ్ళు ఇలాంటి కాయిన్లు ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఈ కాయిన్లన్నీ కూడా వెంటనే అయితే సేల్ అయిపోతాయండి. ఇది nineteen eighty three star coin, బాగా వాల్యుబుల్ కాయిన్ అండి. ఇది టూ థౌజండ్ సెవెన్ కాయిన్ కనిపిస్తుంది కదా, అది ఎర్రర్ కాయిన్ అండి. దానిపైన లైన్స్ డబల్ వచ్చినాయండి. చాలామంది మామూలు టూ థౌజండ్ సెవెన్ కాయిన్ చూసి ఇవి అదే కాయిన్ అనుకుంటారండి. అది కాదండి, అది ఎర్రర్ కాయిన్. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్న కాయిన్లు రేర్ కాయిన్లు, స్కేర్ కాయిన్లు అండి. ఇలాంటి కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఈ కాయిన్లు కానీ, ఈ నోట్లు, ఎలాంటి నెంబర్లు ఉన్న నోట్లు కానీ, ఈ సెవెన్ ఎయిటీ సిక్స్ నెంబర్లు కానీ అవన్నీ కూడా అయితే వెంటనే సేల్ అవ్వటం జరుగుతుందండి. మీలో ఎవరైనా సరే హైదరాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు మీ దగ్గర ఎలాంటి కాయిన్లు, నోట్లు ఉన్నాయో చెక్ చేసుకొని ఆ ఉన్న నోట్లు, కాయిన్లు, ఎలాంటి కాయిన్లు కానీ ఇంకా వేరే కానీ తీసుకెళ్ళినట్లయితే అవైతే ఖచ్చితంగా సేల్ అవుతాయండి. ఇదేమో సాయినాథ్ రెడ్డి గారి బుక్ అండి. అంటే కొత్తగా ఒక బుక్ రిలీజ్ అవుతుంది, two thousand twenty five book అండి అది. ఎవరికైనా అలాంటి బుక్ కావాల్సిన, ఏమైనా ఆల్బమ్లు కావాల్సిన, కాయిన్ హోల్డర్స్ కానీ, డై రొటేషన్లు కానీ ఏమన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే మా నెంబర్కి ఫోన్పే చేసినట్లయితే నేను ఆ కాయిన్ ఎగ్జిబిషన్లు అవన్నీ కూడా కొంటానండి. అయితే అది దాని రేట్ ఎంత అయితే మేము అంతే తీసుకుంటాం. ప్లస్ మీకు కొరియర్ ఛార్జెస్ మీరే ఇవ్వాలండి. మీలో ఎవరికన్నా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే కొత్త కాయిన్ ఆల్బమ్లు కానీ, హోల్డర్స్ కానీ, డై రొటేషన్స్ కానీ, ఇంకా అక్కడ టోకెన్స్ కూడా ఉంటాయండి. అంటే టోకెన్స్ అంటే కాయిన్స్ ఇలా ఉండే కొన్ని ఉంటాయి. అలాంటివి ఎవరికన్నా కావాల్సి కావాలంటే మీరు మాకు ముందుగా ఈ నా నెంబర్కి ఫోన్పే చేసినట్లయితే నేను ఆ కాయిన్ ఎగ్జిబిషన్ అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు అవన్నీ తీసుకుని వస్తానండి. ఆ కాయిన్ ఎగ్జిబిషన్ ట్వంటీ కంప్లీట్ అవుతుంది కదా, ట్వంటీ వన్ నేను మీకు మీ అడ్రస్లు మీరు పెట్టినట్లయితే మీకు అవి పార్సిల్ అయితే వేస్తానండి. ఇప్పుడు మహారాణా ప్రతాప్ కాయిన్ కనిపిస్తుంది కదండి, ఆ మహారాణా ప్రతాప్ కాయిన్లో బాంబే మింట్ కాయిన్ ఎవరి దగ్గర ఉన్నట్లయితే అవి కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయండి. వీడియోలో కనిపించే నోట్లు కానీ కాయిన్స్ కానీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే మీరు ఎలాంటి వాటిని కాయిన్ ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఇవైతే అక్కడ సేల్ అవుతాయండి. మీ దగ్గర ఉన్న వెండి నాణ్యాలు, పాతకాలపు వెండి నాణ్యాలు కానీ ఏ అయినా సరే, విక్టోరియా క్వీన్ వెండి నాణ్యాలు కానీ, ఇలాంటి వెండి నాణ్యాలు ఏవైనా సరే ఆ కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే ఖచ్చితంగా సేల్ అవుతాయండి. మీరు ఎవరైనా కానీ వెళ్ళాలంటే మా యూట్యూబ్ చూసి ఫాలో అయ్యే వాళ్ళు వెళ్ళాలంటే నేను మీకు అడ్రస్ ఉన్న పాంప్లెట్ కూడా మీకు వాట్సాప్లో సెండ్ చేస్తానండి. నేను పద్దెనిమిదో తారీఖు నుంచి అక్కడే ఉంటాను త్రీ డేస్. మీరు నాకు కాల్ చేసినట్లయితే నేను అక్కడ మీకు అందుబాటులో కూడా ఉంటానండి.
మీరు ఇలాంటి కాయిన్లు ఎవరి దగ్గర ఉన్నట్లయితే, ఇక్కడ ట్వంటీ పైసా కాయిన్ ఉందండి. ఇది యుఎన్సి కండిషన్లో ఉందండి. ఇలా యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్స్ అయితే త్వరగా సేల్ అయిపోతాయండి. వాటికి ఇంకా ఎక్కువ ధర అనేది వస్తుంది. కండిషన్ తక్కువ ఉన్న కాయిన్ల కన్నా యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లు. ఇది వచ్చేసి ఎర్రర్ కాయిన్ అండి, ఇప్పుడు చూసిన కాయిన్. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్స్ ఏవైనా ఉన్నా సరే ఇవన్నీ కూడా అయితే కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే ఖచ్చితంగా సేల్ అవుతాయండి. ఎప్పుడో పాతకాలం నుంచి దాచుకున్న కాయిన్లు ఉన్న అవన్నీ కూడా మీరు తీసుకుని ఆ కాయిన్ ఎగ్జిబిషన్ రావచ్చండి. ఇక్కడ కనిపించే ఐదు పైసలు రేర్ కాయిన్ అండి. ఇలాంటిది అసలు చాలా రేర్ ఎర్రర్ అనమాట. ఇవి అన్నీ ఒకే నెంబర్ ఉన్న కాయిన్ నోట్ అండి. ఇది కూడా ఒక రేర్ కాయిన్. ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నది కూడా రేర్ కాయిన్. ఇలాంటి కాయిన్లు కానీ నోట్లు కానీ మీ దగ్గర ఉన్నట్లయితే ఇవన్నీ కూడా ఖచ్చితంగా హైదరాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయండి. సెవెన్ ఎయిటీ సిక్స్ నోట్లు అంటే ఇలా ఉండాలంటే double seven eight six triple zero seven eighty six ఉండాలి. అలాంటివి మాత్రం మీకు వెంటనే సేల్ అవుతాయండి. Okay, thank you friends.